agency లోని అటవీ ప్రాంతంలో అద్భుతమైన దృశ్యం సాక్షాత్కరించింది. ఓ swetha nagu సూర్య నమస్కారం చేస్తుండగా అటవీ సిబ్బంది దానిని తమ సెల్ ఫోన్లలో బంధించారు. భద్రాచలం agency లో ప్రస్తుతం పులుల సంఖ్య లెక్కించే కార్యక్రమంలో భాగంగా అటవీ సిబ్బంది బుధవారం తెల్లవారుజామున సమీపంలోని అడవిలోకి వెళ్లారు. అయితే పొద్దున్నే సూర్యోదయం సమయంలో ఓ swetha nagu పడగ విప్పి సూర్య నమస్కారం చేయటాన్ని సిబ్బంది గమనించారు. వెంటనే ఆ దృశ్యాలను తమ సెల్ ఫోన్లలో చిత్రీకరించారు. సాధారణంగా శ్వేతనాగులు చిన్న అలికిడి విన్నా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అయితే అటవీ సిబ్బంది అలికిడి విన్నప్పటికీ ఆ swetha nagu అలాగే కదలకుండా కొద్దిసేపు పడగ విప్పి సూర్యుడి వైపు చూసిన అనంతరం పక్కనే ఉన్న పొదల్లోకి పోయిందని సిబ్బంది తెలిపారు. ఇదిలా ఉండగా బుధవారం రథసప్తమి. ఆ రోజున ఈ దృశ్యం కనిపించటాన్ని విశేషంగా భావిస్తున్నారందరూ.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.